అందరికీ hi, welcome to my channel. నేను ఈరోజు minapappu pachadi చేసి చూపిస్తున్నాను. చాలామందికి తెలియకపోవచ్చు minapappu pachadi కూడా ఉంటుందని, కానీ చాలా బాగుంటుందండి. దానికోసం ఒక బాండలు పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు కొంచెం వేగిన తరువాత ఆవాలు, జీలకర్ర, ధనియాలు, మెంతులు వేసుకోవాలండి. ఇవన్నీ ముందుగానే వేసుకుంటే మాడిపోతాయి, అందుకని కొంచెం ఎండుమిరపకాయలు వేగిన తర్వాత వేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. అదే బాండలు మళ్ళీ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత మినపప్పు వేసుకోవాలండి. మినపప్పు బాగా వేగేంత వరకు వేసుకోవాలి. అంటే కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. అదే బాండలు పెట్టుకొని ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి కట్ చేసిన టమోటా కూడా వేసుకోవాలి. టమోటాని బాగా వేయించుకోవాలండి. కొంచెం వేగిన తర్వాత అందులోకి కొంచెం చింతపండు, ఉప్పు వేసుకొని ఇంకొంచెం సేపు మగ్గనివ్వాలి. టమోటా కొంచెం కొంచెం సేపు మగ్గనివ్వాలి. తర్వాత అడుగు మాడిపోకుండా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టమోటా వేయించుకోవాలండి. తర్వాత రోలుని బాగా కడుక్కొని తుడుచుకోవాలి. అందులోకి ఎండుమిరపకాయలు వేసుకొని కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు చూసుకొని వేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ టమోటాలో కొంచెం ఉప్పు వేసుకున్నాం కదా, అందుకని. ఎండుమిరపకాయలు బాగా దంచుకున్న తర్వాత అందులోకి మినపప్పు కూడా వేసుకొని ఇంకొంచెం సేపు దంచుకోవాలి. మినపప్పు కొంచెం మెదిగిన తర్వాత అందులోకి టమాటా కూడా యాడ్ చేసుకోవాలండి. టమాటా వేసుకున్న తర్వాత ఇంకొంచెం సేపు దంచుకోవాలి. అందులోకి ఎర్రగడ్డ కూడా వేసుకొని ఇంకొంచెం సేపు దంచుకోవాలి. ఎర్రగడ్డ వేసిన తర్వాత ఎక్కువసేపు దంచుకోకూడదండి, కచ్చా పచ్చాగా దంచుకోవాలి. తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుంటే minapappu pachadi రెడీ. చాలా బాగుంటుందండి రైస్లోకి minapappu pachadi. ట్రై చేయండి.